Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలోని ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్తోనే, అది కూడా హోటల్ కన్నా ఎంతో టేస్టీగా ఉండేటువంటి సేమియా ఊతప్పాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి.
ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 కప్ అటుకులు, 1 కప్ ఉప్మా రవ్వ అండి, అదే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ సెట్ దోశ అన్నది ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పుతోని కొలుచుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత దీనిలోకి 1 కప్ పెరుగు,
కప్పు వాటర్ని కూడా వేసుకుని ఒక్కసారి గెరిటతో అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. దోసల పిండి అన్నది ఎంత మెత్తగా ఉంటుందో అలా రావాలి. ఇలా రెడీ అయినటువంటి పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత దీనిలోకి 1 కప్ సేమియా, మనం పిండి రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి 1 కప్ వాటర్ని వేసుకుని ఆ వాటర్ అన్నది కూడా ఈ పిండిలోకి వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నటువంటి పిండి మీద మూత పెట్టుకుని ఒక్క 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఈ ఊతప్పం మీద మనం వెజ్జీ టాపింగ్స్ అన్నవి రెడీ చేసుకుందామండి. ముందుగా అయితే నేను ఒక మీడియం సైజు క్యారెట్ని తీసుకొని ఇలా గ్రేట్ చేసుకున్నాను. తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి 3 పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసిన ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్ని కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి వెజ్ టాపింగ్స్ అన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఊతప్పం పిండి చూపిస్తున్నాను చూడండి. పిండి అన్నది కొంచెం గట్టిగా ఉంది కదా, దీనిలోకి హాఫ్ కప్ వాటర్ను కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ semiya uttapam పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావడానికి టోటల్గా 2.5 కప్పు వాటర్ అన్నది యూస్ చేసుకున్నానండి. బౌల్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్కసారి పిండిని బాగా కలుపుకొని మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులోని ఊతప్పం పిండిని వేసుకొని పిండిని కొంచెం స్ప్రెడ్ చేయాలన్నమాట.
ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి వెజ్ టాపింగ్స్ అన్నీ స్ప్రెడ్ చేసుకొని దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని మూత పెట్టుకొని ఈ ఊతప్పం అన్నది మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి దీన్ని ఫ్లిప్ చేసిన తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక్క నిమిషం మాత్రమే ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమే అనమాట. ఇలా రెడీ అయినటువంటి ఊతప్పానికి ఎటువంటి చట్నీ అయినా బాగుంటుందండి. నేనైతే పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ చట్నీ అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉందన్నమాట.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటూ హోటల్ కన్నా ఎంతో రుచిగా ఉండేటువంటి semiya uttapam రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.